ఛానల్ ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర, దశరథ, శివనారాయణ అలాగే పారిజాతం నలుగురు కూడా చాలా సంతోషంగా ఉంటారు. పెళ్లి వాళ్ళకి ఇక జ్యోత్స్న ఓకే చెప్పడంతో అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. రెండు రోజుల్లో నిశ్చితార్థం నిశ్చితార్థం ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళే చేసుకుంటాను అన్నారు. అంతా మన జ్యోత్స్న అదృష్టం. మన జ్యోత్స్నని చూస్తే ఎవరైనా సరే తల వంచాల్సిందే అని పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న అయితే, గ్రాని ఎందుకు మరీ నన్ను పొగిడేస్తున్నావు? గౌతమ్ నాకు బాగా తెలుసు, అందుకనే వాళ్ళు పెళ్ళికి రోజులు టైం పెట్టలేదు అని చెప్పేసి అంటుంది. ఇక శివనారాయణ, ఏదేమైనప్పటికీ నా మనవరాలు నిశ్చితార్థం రెండు రోజుల్లో జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది. దశరథ, కావలసిన వాళ్ళందరికీ కూడా ఒక లిస్ట్ ఏర్పాటు చేయి, అలాగే అందరికీ వీలైనంత వరకు ఫోన్లోనే పంపించు అని వెనకాలే సరే నాన్న అని అంటాడు. ఇక సుమిత్ర, మావయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి. దేని గురించి సుమిత్ర? ఇంట్లో జరగబోయే మొదటి శుభకార్యానికి ఇంటి ఆడపడుచు లేకపోతే బాగోదు. కాంచనని ఈ ఫంక్షన్కి పిలిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఏమంటారు మీరు? వద్దు, వాళ్ళ ఇంట్లోకి రావడానికి వీల్లేదు. శుభమా అంటూ నా మనవరాలికి శుభకార్యం చేస్తుంటే వాళ్ళ ఇంటికి వస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు అని వెనకాలనే పారిజాతం కరెక్ట్గా చెప్పారండి. ఏ సుమిత్ర, నీ కూతురు నిశ్చితార్థం ఆనందంగా జరగాలని అనుకోవట్లేదా? మళ్ళీ ఆ దీపని, కార్తీక్ని, కాంచనని ఇక్కడ దింపి ఏదో ఒక గొడవ చేయాలని చూస్తున్నావా? చెప్పు. అసలు నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. కన్న కూతురు కంటే ఆ దీపం మీద నీకెందుకు అంత ప్రేమ అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని నిజానికి మమ్మీ కన్న కూతురు ఆ దీపే, అందుకే మమ్మీకి ఎనలేని ప్రేమ అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక సుమిత్ర, అది కాదు అత్తయ్య గారు, చూడు సుమిత్ర, చాలు, ఆ దీప మొన్నటికి మొన్న నా మనవరాల్ని చావబాదింది, ఇది సరిపోనట్టు మళ్ళీ ఫంక్షన్కి పిలిచి నా మనవరాలు పరువు తీయాలని చూస్తున్నావా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని ఎందుకు మమ్మీని అప్సెట్ చేస్తున్నావు? మమ్మీ అన్న దాంట్లో తప్పేముంది? దీప కోసం కాకపోయినా అత్త కోసం బావ కోసమైనా మనం వాళ్ళని పిలవాలి. అవును, ఇది నా ఎంగేజ్మెంట్, నా ఎంగేజ్మెంట్లో అత్త బావ అందరూ కూడా ఉండాలి. తాత నా కోసం మమ్మీ చెప్పినట్టు వాళ్ళని పిలువు తాత అని అంటుంది. ఇక శివనారాయణ, నాకు వాళ్ళని పిలవటం ఏమాత్రం ఇష్టం లేదు, కానీ నా మనవరాలు పెళ్ళికి ఒప్పుకుంది కాబట్టి దాని సంతోషమే నాకు సంతోషం, కాబట్టి వాళ్ళని కూడా పిలవటానికి నేను ఒప్పుకుంటున్నా అని శివనారాయణ అంటాడు. ఆ మాటలకి దశరథ, సుమిత్ర చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న అయితే, బావా దీప మీ ఇద్దరు ఇక్కడికి రావాలి, ఎందుకంటే ఈ ఎంగేజ్మెంట్ మీ చేతుల మీద ఆగిపోవాలి, నాకు కావాల్సింది అదే. ఆ విషయం తెలిసిన తాత మిమ్మల్ని ఇంకా అసహించుకోవాలి, ఇంకా ఈ ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు భగ్గుమనాలి, అదే కదా నేను కోరుకుంటుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక ఇంతలోకి పారిజాతం జ్యోత్స్న వెనకాలే రూమ్లోకి వెళ్తుంది. ఇక ఏంటే నీకేమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళనెందుకు రమ్మని చెప్పావు? నువ్వు మరీ పిచ్చిదానిలా చేస్తున్నావు. గ్రాని, ఇప్పుడు అత్త వాళ్ళు వస్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందంటే అవేంటి? మీ తాత వాళ్ళకి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాలేదు. ఇప్పుడు ఫంక్షన్కి తగుదులమ్మా అంటూ వస్తే వాళ్ళని చూసి మీ తాత మనసు మారి వాళ్ళకి ఏమైనా ఆస్తి ఇస్తే ఏం చేస్తావు? ఎట్టి పరిస్థితుల్లోనూ తాత మనసు మారదు. అవును, జరగబోయేది ఎంగేజ్మెంట్ కాదు, ఈ రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవే, సునామీనే. ఏంటి నువ్వంటుంది? అంటే నువ్వు ఈ నిశ్చితార్థానికి ఒప్పుకోలేదా? నేనంత ఈజీగా బావని మర్చిపోయి ఎవరో కోన్కిస్తాం గొట్ట అయిన గౌతమ్ గారిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు గ్రాని అని అంటుంది. జ్యోత్స్న, ఏంటి నువ్వంటుంది? అక్కడ మీ తాత అందరికీ పిలిచి అంగరంగ వైభవంగా నీ నిశ్చితార్థం చేద్దామనుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వేంటి ఇలా అంటున్నావు? గ్రాని, ఈ నిశ్చితార్థం జరగదు. అలాగే ఆస్తి కూడా నా సొంతం అవుతుంది. ఇక బావ, దీప, అత్తకి తాత ఈ రోజుతో శాశ్వతంగా ఈ కుటుంబంతో బంధం లేకుండా చేస్తాడు. చూస్తూ ఉండు. దానికోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? ఆ అబ్బాయి చక్కగా ఉన్నాడే, ఆస్తి కూడా దండుగా ఉంది. ఈ ఆస్తి కూడా నీకు రాసిస్తానని దశరథ సుమిత్ర చెప్పారు. నా మాట విని పెళ్లి చేసుకోవే, ఇక నీకు ఏ సమస్య ఉండదు. నా మాట వినవే. గ్రాని, ఈ జ్యోత్స్న అంటే ఏమనుకున్నావు? ఈ జ్యోత్స్న పుట్టగానే బావ భారీగా పుట్టింది. అలాగే బావని తప్ప నేను ఇంకొకరిని ఎప్పటికీ నా జీవితంలో ఊహించుకోలేను అంటూ జ్యోత్స్న అయితే పారిజాతానికి పెద్ద షాకే ఇస్తుంది. ఇంకా ఒక పక్కన కాంచన అలాగే దీప సుమిత్ దీప కార్తిక్ దగ్గరికి వెళ్ళి సుమిత్ర, దశరథ ఇక జ్యోత్స్న నిశ్చితార్థం గురించి చెప్తారు. దీప చాలా సంతోషపడుతుంది. ఇక కాంచన కూడా నాకు చాలా సంతోషంగా ఉంది వదిన, మీరందరూ తప్పకుండా రావాలి, నీ ఆశీర్వాదం జ్యోత్స్నకి ఉండాలి వదిన అని అంటుంది. దాంతో కాంచన, నేనెందుకు అక్కడికి, మళ్ళీ నాన్న ఏమైనా అంటాడేమో, మావయ్య గారే నిన్ను పిలవమని చెప్పారు కాంచన అని దశరథ అంటాడు. ఆ మాటలకి వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర అయితే, చూడు దీప, నువ్వు జ్యోత్స్న మీద ఎందుకు చేయి చేసుకున్నావో నాకు తెలీదు, కానీ ఒక్క మాట అయితే చెప్తున్నాను, జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న జీవితంతో పాటు మీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అందుకే మీరు కూడా తప్పకుండా అక్కడికి రావాలి. సుమిత్రమ్మ, జ్యోత్స్న నిశ్చితార్థమైతే మొదటగా సంతోషపడేది నేనే. నా చెల్లిగా ఎప్పుడు నేను జ్యోత్స్నని సంతోషంగా ఉండాలని కోరుకుంటాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఇంతలోకి దశరథ వెళ్ళిపోతూ అక్కడే ఉన్న కుబేర్ ఫోటోని చూస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న అనసూయమ్మ, వాడు నా తమ్ముడండి, మా దీప వాళ్ళ నాన్న అని వెనకాలే దీప వాళ్ళ నాన్న ఈయన అని చెప్పేసి దశరథ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, ఏవండి దాసి ఇంటికి కూడా వెళ్దాం, కాశీ స్వప్న దాసికి కూడా జ్యోత్స్న నిశ్చితార్థానికి రమ్మని చెప్దాం. సరే సుమిత్ర. పాపం సుమిత్రకి దాసి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి జ్యోత్స్నే కారణమనే విషయం తెలియక వాళ్ళనే ఇంట్లోకి వెళ్ళి పిలుస్తాను అంటుంది అని మనసులో అనుకుంటాడు. ఇక ముగ్గురు కూడా ఇంట్లో ఉంటారు. ఇక దాసుకైతే దీప, కాశీ అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇక టిఫిన్ తినిపిస్తూ ఉంటారు. అప్పుడే దశరథ సుమిత్ర వస్తారు. ఇక పెదనాన్న పెద్దమ్మ మీ ఇద్దరు ఇలా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. అవునత్తయ్య, మీరింటికి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది, లోపలికి రండి అంటూ స్వప్న అయితే వాళ్ళని లోపలికి పిలుస్తుంది. దాస్ ఎలా ఉన్నాడు? నాన్న ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు పెదనాన్న అని కాశీ అంటాడు. ఇక సుమిత్ర లోపలికి వెళ్ళి దాసుని చూస్తుంది. ఎంత మంచోడు, దాసుకి ఇలాంటి పరిస్థితి ఎవరి వల్ల వచ్చిందో, వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు అని వెనకాలనే ఇక దశరథ, కరెక్ట్గా చెప్పు సుమిత్ర, కానీ శిక్ష అనుభవించేది మన కూతురే. ఆ విషయం నీకు నేను చెప్పలేను. దాసు ఎప్పుడు నిజం చెప్తే అప్పుడు జ్యోత్స్న ఎందుకు ఇలా చేసిందో ఆ రోజు తనని అందరి ముందు నిలదీస్తాను అని అనుకుంటాడు. ఇక దాసు వైపు చూస్తూ సుమిత్ర అలాగే దశరథ, దాసు జ్యోత్స్న నిశ్చితార్థం, నువ్వు తప్పకుండా రావాలి, జ్యోత్స్నకి నీ ఆశీర్వాదం కూడా రావాలి అని అనగానే కాశీ స్వప్న ఆనందపడతారు. తప్పకుండా వస్తాం పెద్దమ్మ పెదనాన్న అని అంటూ ఉంటే సుమిత్ర దశరథ వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళగానే జ్యోత్స్న గురించి ఇక కాశీ స్వప్న మాట్లాడుకుంటారు. కాశీ, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక జ్యోత్స్న వల్ల దీప వదినకి కార్తీక్ అన్నయ్యకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవును, జ్యోత్స్న ఉన్నంత వరకు అన్నయ్య వదిన్ని ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు జ్యోత్స్నకి వేరే వారితో పెళ్ళవుతుంది కాబట్టి ఇక ఎప్పటికీ వాళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు అని వెనకాలే ఒక్కసారిగా దాసు ఏదో గుర్తు తెచ్చుకున్నట్టు కనిపిస్తాడు. ఇంకా ఒక పక్కన నిశ్చితార్థానికైతే అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక అందరూ కూడా ఫంక్షన్ హాల్ దగ్గరకైతే వచ్చేస్తారు. ఇక అందరూ కూడా ఫంక్షన్లో చాలా హడావుడిగా ఉంటారు. ఇక కార్తీక్ అలాగే కాంచన అందరూ కూడా రెడీ అవుతారు. ఇక దీప కూడా రెడీ అవుతుంది. ఇంతలోకి శౌర్య, అమ్మ జో నిన్నక్కడేమీ చేయదు కదా అని అనగానే, శౌర్య నువ్వింకా ఆ విషయాన్ని మర్చిపోలేదా? లేదమ్మా, నాకు జోని చూస్తుంటే అప్పటి నుంచి భయంగానే ఉంది, అందుకే అడుగుతున్నాను. జో నిన్నేమీ చేయదు కదా, జో నన్ను కూడా ఏం చేయదు కదా అని అనగానే అప్పుడే కార్తీక్, జ్యోత్స్న ఇక ఎవరిని ఏమీ చేయదు, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా, ఇక తను వేరే వాళ్ళ ఇంట్లో ఉంటుంది అని కార్తీక్ అయితే శౌర్యని కన్విన్స్ చేస్తాడు. ఇక అందరూ కలిసి ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరతారు. ఇంతలోకి స్వప్న కాశీ కూడా ఇక రెడీ అవుతూ ఉంటే అప్పుడే వాళ్ళకి కావేరి ఫోన్ చేస్తుంది. స్వప్న, ఏంటి ఇంకా బయలుదేరలేదా? లేదు మమ్మీ, ఇదిగో మీ అల్లుడి గారిని రెడీ చేయడానికి ఇంత టైం పట్టింది, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాం అని వెనకాలనే. సరే సరే, ఈ విషయం మీ నాన్నకు కానీ తెలిస్తే గొడవ గొడవ చేస్తాడు, ఉంటాను అంటూ కావేరి కాల్ కట్ చేస్తుంది. వెనకాలే శ్రీధర్ ఉంటాడు. ఇక శ్రీధర్, ఏంటి నాకు తెలియకుండా తల్లి కూతుర్లు ఏదో పెద్ద ప్లానే వేస్తున్నారు, ఏంటి విషయం? ఏం లేదులే, అయినా ఇప్పుడు తెలుసుకొని మీరేం చేస్తారు? నువ్వు నాకు చెప్పకపోయినా నాకు తెలియదనుకుంటున్నావా కావేరి? జ్యోత్స్న నిశ్చితార్థం ఈరోజు. ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి నీ తల్లి కూతుర్లు ఏదో ఘనకార్యం సాధించినట్టు చెప్పుకుంటున్నారా? మీకెలా తెలుసు? నాకు మా అత్తగారున్నారు, అక్కడ విషయాలు చేరవేయడానికి ఆమె పార్టీనే తెలిసిందిగా. ఇంకేంటి ఇంకేంటి అంటావేంటి? వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా. ఎక్కడికండి? ఇంకెక్కడికి, నా మేనకోడలు నిశ్చితార్థానికి. అదేంటండి, పిలవని పేరంటానికి వెళ్తామా? పిలవని పేరంటానికి వెళ్ళడమే ఈ శ్రీధర్ లక్ష్యం. అవును, ఆ శివన్నారాయణ అందరినీ పిలిచాడు, కానీ ఆ ఇంటికి ఉన్న ఏకైక అల్లుడిని నేనే, నన్ను మాత్రం పిలవలేదు. అందుకే మనం అక్కడికి వెళ్ళాలి, ఆ శివన్నారాయణ పరువు తీయాలి. అది కాదండి, వెళ్ళి మరీ చెప్పుతో కొట్టించుకోవడం అవసరమా? అవసరమే. నిన్ను త్వరగా వెళ్ళి రెడీ అయి రమ్మంటున్నాను, వస్తావా లేకపోతే వెళ్ళమంటావా? వస్తాన్లే, అక్కడ మీరు ఏం గొడవ చేస్తారో ఏంటో అని కావేరి అయితే ఇక రెడీ అయి వస్తుంది. ఇంతలోకి శ్రీధర్, వస్తున్నాన్రా శివనారాయణ, అక్కడ ఏ మాత్రం నువ్వు నాకు దొరికినా నిన్ను చెడుగుడు ఆడేస్తాను. నా నా కొడుకుకి నా మొదటి భార్యకే నువ్వు అన్యాయం చేసి ఆస్తి రాయకుండా నీ మనవరాలు మొత్తానికి ఆస్తి వచ్చేలా చేసి నిశ్చితార్థం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే నువ్వు పిలవకపోయినా అక్కడికి వస్తాను అంటూ శ్రీధర్ అలాగే కావేరి కూడా ఇక అక్కడికి బయలుదేరతారు. ఇక ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న అయితే ఇక రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలోకి సుమిత్ర చాలా నగలు తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడే పారిజాతం ఆ నగలను చూసి, సుమిత్ర, ఈ నగలు నిన్న చూసిన నగల్లాగా అనిపించట్లేదు, ఇవి కొత్త నగల్లా ఉన్నాయి. అవునత్తయ్య గారు, ఇవి నా నగలే. ఏంటి నీకిన్ని నగలు ఉన్నాయా? అవును, ఎప్పటికైనా నా కూతురు పెళ్ళప్పుడు ఈ నగలన్నీ ఇవ్వాలి అనుకున్నాను, అందుకే జ్యోత్స్నకి నగలిస్తున్నాను. అబ్బో, ఇంట్లో అందరికీ బాగానే నగలున్నాయి. చచ్చిన ఆ మొదటి భార్యకి ఉన్నాయి, సుమిత్రకి ఉన్నాయి. కానీ నేను ఇంట్లో ఇంత పెద్దదాన్నైనా నాకు మాత్రం ఏ నగ లేదు. నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. పోనీలే, నా మనవరాల దగ్గరికి అంతా బంగారం వచ్చింది అంటే ఇక ఈ బంగారం నాదే కదా అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ తాత నిన్న గ్రానీ నగలు తీసుకొచ్చి ఇచ్చాడు కదా, మరి ఇవెందుకు? ఇవి కూడా తీసుకో జ్యోత్స్న, ఇవి ఎప్పటికైనా నీకు దక్కాల్సినవే కదా. కాదు మమ్మీ, ఇవి దక్కాల్సింది దీపకి అని మనసులో అనుకుంటుంది. ఇక సుమిత్ర, త్వరగా రెడీ అవ్వమ్మా, అక్కడ పే వాళ్ళు వచ్చేస్తే మళ్ళీ ఆలస్యం అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే రెడీ అవుతూ ఉంటే ఇక పారిజాతం, వసే జ్యోత్స్న, మీ వాళ్ళ హడావుడి చూస్తుంటే నాకు ఎందుకో భయంగా ఉంది. ఇక్కడ అంతా కూడా అన్ చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు, అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు గనుక నువ్వేమైనా చేస్తే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతే ఏమవుతుందో ఏమోనని నాకు భయంగా ఉంది. నా మాట విని నువ్వు ఈ ఎంగేజ్మెంట్ చేసుకోవే. గ్రాని, ఏంటి నువ్వే ఈ ఎంగేజ్మెంట్ జరగదని ముందే అందరికీ చెప్పేలా ఉన్నావు? అది కాదే, చూడు నువ్వు సైలెంట్గా ఉంటే నీకే మంచిది అంటూ జ్యోత్స్న అయితే పారిజాతం నోరు మూయించేస్తుంది. ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. ఇక ఇంతలోకి గౌతమ్ వాళ్ళు కూడా ఫంక్షన్ హాల్ దగ్గరకైతే వచ్చేస్తారు. రాగానే ఇక గౌతమ్ జ్యోత్స్న ఎక్కడుందో ఏంటో అంటూ వెతుకుతూ ఉంటే ఇక పారిజాతం, ఏంటి బాబు మా జ్యోత్స్న కోసమైనా వెతుకుతున్నావు? అవును గ్రాని, అదిగో మా జో అక్కడుంది అంటూ జ్యోత్స్న రూమ్ వైపు చూపిస్తుంది. ఇంతలోకి గౌతమ్ జ్యోత్స్న రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే దీపా కార్తిక్ వాళ్ళు కూడా ఇంకా అక్కడికి వస్తారు. రాగాలనే సుమిత్ర చాలా సంతోషపడిపోతుంది. ఇక పారిజాతం, అబ్బో వచ్చారా, ఎప్పుడు ఎక్కడ ఫ్రీగా భోజనాలు పెడితే అక్కడికి రావటమేగా మీకు బాగా అలవాటు. ఏంటి పారు నీ గురించి నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు అని కార్తిక్ అంటాడు. వెటకారం బాగా ఎక్కువైందిరా నీకు, నీకంటే కాదులే పారు అని వెనకాలనే ఇక అప్పుడే అక్కడి నుంచి కొంతమంది వచ్చి, మేడం కిచెన్ కిచెన్లో కుకింగ్ మాస్టర్కి చేయి కట్టేంది, అతను వంట చేయలేను అంటున్నాడు. అదేంటి ఇప్పటికిప్పుడు అలా చెప్తే ఎలా, ఇంత పనిచేశారేంటి అని సుమిత్ర అరుస్తూ ఉంటే ఇక దీప, సుమిత్రమ్మ ఏం పర్వాలేదు నేనున్నాను కదా, నేను వెళ్ళి చూసుకుంటాను. అదేంటి దీప మీరు ఫంక్షన్కి వచ్చిన గెస్ట్లు నువ్వు చేయడమేంటి? జ్యోత్స్న నా చెల్లె లాంటిది, తన కోసం నేను ఈ పని చేయడంలో తప్పులేదు. అది కాదు దీప అని కార్తీక్ అంటాడు. కార్తీక్ బాబు పర్వాలేదు అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంటి సుమిత్ర దీపని అంత బ్రతిమలాడుతున్నారేంటి? అయినా దీప చేసేది వంట పనే కదా, తను మన ఇంట్లో ఎలాగో వంట మనిషేగా, చేస్తే తప్పేముంది? ఏం దీపా? పారు నిజం మాట్లాడితే కోపం ఎందుకురా అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప కిచెన్ వైపు వెళ్తూ ఉంటే ఇంతలోకి గౌతమ్ అయితే జ్యోత్స్న రూమ్లోకి వెళ్తాడు. ఇక వెనక నుంచి జ్యోత్స్నని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న కార్తిక్ తనని హక్ చేసుకున్నట్టు ఫీల్ అవుతుంది. చాలా హ్యాపీగా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. జ్యోత్స్న నేను ఇలా హక్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంది తెలుసా, నాకు దక్కని దాన్ని దక్కుతుంది అంటే ఎవరికైనా సంతోషంగానే ఉంటుంది కదా అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా అద్దంలో గౌతమ్ ఫేస్ని చూస్తుంది. ఏ గౌతమ్ ఏంటిది అంటూ దూరంగా నెట్టేస్తుంది. ఇక అప్పుడే దీప అటుగా వెళ్తూ కిటికీలో వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఇదేంటి జ్యోత్స్న పెళ్లి చేసుకోబోయే అతని మీద అంత కోపడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ వెనక్కి తిరిగి ఉండడంతో దీపకి కనిపించడు. ఇక జ్యోత్స్న, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఈ ఎంగేజ్మెంట్ నేనెందుకు చేసుకుంటున్నానో నీకు బాగా తెలుసు, అయినా ఎందుకు ఓవర్ చేస్తున్నావు? అది కాదు జ్యోత్స్న, చూడు నువ్వు అనవసరంగా నా మీద ఇలాంటివి హోప్స్ పెట్టుకో మాకు.
నేను నాకు బావ మాత్రమే నాకు సొంతం. నేను కేవలం నాకు బావ మాత్రమే నా భర్త అని ఊహించుకుంటాను. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే సారీ జ్యోత్స్న, సారీ. చూడు, ఈ ఎంగేజ్మెంట్ కేవలం మా పేరెంట్స్ తాత కోసం మాత్రమే. చెప్పాను కదా, ఈ ఆస్తి నా సొంతం అయ్యాక నీ దారి నీదే, నా దారి నాది. జ్యోత్స్న, నువ్వు చెప్పిందంతా నాకు గుర్తుంది. నేను అనవసరంగా నీ విషయంలో కొంచెం ముందుకు వెళ్ళాను. సారీ సారీ జ్యోత్స్న అంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీపాది విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే జ్యోత్స్న ఈ నిశ్చితార్థం ఆస్తి కోసం చేసుకుంటుందా అని మనసులో అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇటు దీప అయితే కిచెన్లో చాలా హడావుడి చేసేస్తూ అన్ని ఐటమ్స్ని దగ్గరుండి తనే తయారు చేస్తూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ అటుగా వస్తూ ఉంటాడు. ఇక వంటగదిలోంచి మంచి సువాసనలు వస్తున్నాయి, వంట అద్భుతంగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే కొంతమంది వచ్చి, శివనారాయణ గారు ఎంతైనా మీ చేతిలో ఉన్న మీ మీ కుక్ మీ కుకింగ్ మాస్టర్ వల్ల కదా, అందుకనే వంటలు అద్భుతమైన వాసన వస్తున్నాయి, ఈరోజు వంటలు అదిరిపోతాయిగా అని వెనకాలనే అప్పుడే దీప కిచెన్లో కనిపిస్తుంది. ఇక శివనారాయణ దీపం చూసి ఇదేంటి దీప ఎక్కడుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే వంట మనిషి వచ్చి, సార్ అది మన కుకింగ్ మాస్టర్కి చేకట్టయింది, ఆయన వంట చేయలేక వెళ్ళిపోయారు, వేరే కుకింగ్ మాస్టర్ వచ్చేసరికి టైం పడుతుందని సుమిత్రమ్మగారే తనని పంపించారు, తనే ఈ వంటలన్నీ రెడీ చేయించింది అని వెనకాలనే శివనారాయణ ఇక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటే జ్యోత్స్న అలాగే పూజ చేస్తూ ఉంటుంది. ఇక దీప, కార్తీక్ అందరూ కూడా అక్కడే ఉంటారు. అప్పుడే శ్రీధర్ కూడా కావేరిని తీసుకుని వస్తాడు. రాగానే శివనారాయణ, ఆగు, ఎవరిని ఇక్కడికి పిలిచింది? నన్ను ఒకరు పిలవాలా ఏంటి శివనారాయణ? నేనే ఇక్కడికి వచ్చాను. నా మేనకోడలు నిశ్చితార్థానికి నువ్వు అందరినీ పిలిచావు, కానీ ఇంటికి అల్లుడైన నన్ను నువ్వు పిలవలేదు, అందుకే వచ్చాను. నీ పరువు పోకూడదని. ఒకవేళ అరిచి నువ్వు రామ్ గొడవ చేస్తానంటే చెయ్యి, పరువు పోయేది నీ పరువే అని వెనకాలనే ఇక దశరథ, నాన్న వదిలేండి బావా మీరు కూర్చోండి అని చెప్పి దశరథ ఇక శివనారాయణ తీసుకొని వచ్చేస్తాడు. ఇక శ్రీధర్ కాంచన వైపు అలాగే కార్తీక్ దీపాల వైపు చూస్తూ, వీళ్ళకి ఏ మాత్రం సిగ్గులేదు, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాయలా ఈ ముసలోడు, కానీ వాడు పిలవగానే ఎగేసుకుని వచ్చేశారు. వీళ్ళనేమనాలి? నీకంటే కాదు కదా, వాళ్ళని కనీసం పిలిచారు, మిమ్మల్ని పిలవను కూడా పిలవకుండా ఇక్కడికి వచ్చారుగా, మరి మిమ్మల్ని ఏమనుకోవాలి అని కావేరి అయితే సెటైర్ వేస్తుంది. ఈ మధ్య నీకు బాగా సెటైర్లు ఎక్కువయ్యాయి, నువ్వు మూసుకొని కూర్చో అని అంటాడు. ఇక శ్రీధర్ అందరూ కూడా ఫంక్షన్ హాల్లో కూర్చుంటారు. జ్యోత్స్న అయితే పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటే ఇంతలోకి గౌతమ్ని కూడా తీసుకొస్తారు. ఇక గౌతమ్ అక్కడే నుంచుని ఉంటాడు. ఇంతలో శౌర్య, అమ్మా నాకు టాయిలెట్ వస్తుంది సదశౌర్య అంటూ శౌర్యని దీప ఇక టాయిలెట్కి అయితే తీసుకెళ్తుంది. అప్పుడే గౌతమ్ స్టేజ్ మీదకి వస్తాడు. దీప గౌతమ్ని చూడదు. ఇక గౌతమ్ అలాగే జ్యోత్స్నతో పంతులు గారు మంత్రాలన్నీ చదివించి ఇక అక్కడే ఉన్న పూలదండల్ని మార్చుకోమని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ పూలదండలు మార్చుకుంటారు. అలాగే అక్కడ ఉన్న రింగులు తీసుకుని అమ్మాయి చేతికి రింగు పెట్టు బాబు అని వెనకాలనే శౌర్య అలాగే దీప ఇద్దరు కూడా ఇక అప్పుడే లోపలికి వస్తారు. రాగాలనే స్టేజ్ మీద ఉన్న గౌతమ్ని చూసి దీప షాక్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా ఆపండి, ఈ నిశ్చితార్థం జరగకూడదు అని గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప అయితే చాలా ఆవేశంగా స్టేజ్ మీదకి వెళ్ళి గౌతమ్ కాలర్ పట్టుకొని గౌతమ్ చెంప పగల కొడుతుంది. అందరూ కూడా అది చూసి షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏం చేస్తున్నా నువ్వు, నా కాబోయే మనవడ మీద చేయి చేసుకుంటావా అని వెనకాలే ఇక జ్యోత్స్న, దీపా నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? మీకే అర్థం కావట్లేదు తాతయ్య గారు, వీడు మీరు అనుకున్నట్టు మంచివాడు కాదు. ఆడపిల్లల జీవితాలతో నాశనం చేసేవాడు, ఆడపిల్ల జీవితాంతో ఆడుకునేవాడు. అవును తాతయ్య గారు, వీడు మంచివాడు కాదు అని అనగానే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, ఏంటి నువ్వొచ్చి ఏదో నోటుకొచ్చినట్టు వాగితే అది ఎలా నమ్ముతాననుకుంటున్నావు? అవును, మా అబ్బాయి గురించి ఎవరో వచ్చి తప్పుగా మాట్లాడితే మీరెలా నమ్ముతారు అని వెనకాలనే ఇక కార్తీక్, దీప ఏమంటున్నావు? కార్తీక్ బాబు, ఆ రోజు నేను ఫుడ్ డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి తన కడుపులో బిడ్డకి వేలం కట్టాడు అన్నానే వీడే ఆ ఎదవ. అవును కార్తీక్ బాబు. దీప, ఇప్పుడు నువ్వు చెప్పింది వీళ్ళు నమ్మటానికి సిద్ధంగా లేరు. వీళ్ళకి మనం సాక్ష్యం చూపించాలి. సాక్ష్యం నా దగ్గర ఉంది కార్తీక్ బాబు అంటూ ఇక దీప అయితే అతని గురించి ఆ అమ్మాయి మాట్లాడిన వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా అది చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అయితే తిట్టబోతుంటే ఇంతలోకి దీప, తాతయ్య గారు ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా శివనారాయణ, ఏం మాట్లాడుతున్నావు దీప నువ్వు? అవును తాతయ్య గారు, జ్యోత్స్నకి ఈ విషయం తెలుసు అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న గౌతమ్ కూడా, అవును సార్, జ్యోత్స్నకి ఈ విషయం తెలుసు, జ్యోత్స్నకి ఈ విషయం తెలిసే తన నాకుతో నిశ్చితార్థానికి ఒప్పుకుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న అవును తాత అని అంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, నేను ఈ నిశ్చితార్థం చేసుకుంటే జ్యోత్స్నకి ఆస్తి మొత్తం దక్కుతుందని తను నన్ను నాతో నిశ్చితార్థానికి ఒప్పుకుంది అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ ఆవేశంగా జ్యోత్స్న చంప అయితే పగలు కొడతాడు. అక్కడే ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ఎపిసోడ్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.